మొత్తానికి సచివాలయ ఉద్యోగులకైతే షాక్ తగిలేసింది. ఎందుకంటే ముందు చెప్పినట్టు కొంతమందిని మారుస్తామని చెప్పారు కదా. ఈ నేపథ్యంలోనే సచివాలయాల్లో పనిచేసే ఇంజనీరింగ్ సిబ్బందిని తాజాగా మార్చేశారు. దాదాపు 300 అంటే ఇందులో ప్రధానంగా వీళ్ళని ఎక్కడికి మార్చారు అంటే రాష్ట్రంలో అనేక కొత్త రహదారి ప్రాజెక్టులు చేపట్టిన రోడ్లు భవనాల శాఖలో సిబ్బంది కొరత తీర్చాలని చెప్పి సర్కార్ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఉన్న సివిల్ ఇంజనీరింగ్ సిబ్బందిని ఆర్ఎన్బి పరిధిలోకి తీసుకురావాలి అని చెప్పి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దాదాపుగా 304 మందిని ఏఈలుగా వాళ్ళని మార్చడానికి సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంటే ఒక రకంగా ఇది వాళ్ళకి మంచిదే. సచివాలయాల్లో పనిచేసే వాళ్ళు ఇప్పుడు ఆర్ఎన్బిలో ఏఈలుగా మారతారనమాట, అసిస్టెంట్ ఇంజనీర్స్గా వీళ్ళందరినీ కూడా. ఈ నేపథ్యంలోనే ఆర్ఎన్బిలో అక్కడ ఎలాగా ఉద్యోగుల కొరత ఉంది కాబట్టి అది క్లియర్ చేసినట్టు అవుతుంది. సచివాలయ సిబ్బందులు ఎక్సెస్ ఉన్నారు, వీళ్ళు పని ఏం లేదు, పని చేయకుండా కూర్చుంటున్నారని చెప్తున్నారు కదా మొదటి నుంచి, వాళ్ళని ఇటు మార్చినట్టు కూడా అవుతుంది. ఎందుకంటే సచివాలయాల్లో కూడా ఇప్పుడు అన్ని క్లస్టర్స్గా మార్చేశారు, అంతమంది అవసరం లేదు అనేది. సచివాలయాల సిబ్బంది కొంతమందిని ఎలాగ పింఛన్లు పంపిణీ చేయడానికి దీనికి ఉంచుతున్నారు. అలాగే మీ సేవలకి కూడా కొన్ని అప్పచెప్పేశారు, వాళ్ళకి సేవ చాలా వరకు కట్ చేసేశారు, కొన్ని సర్టిఫికెట్స్ జారీ చేయడం ఇవన్నీ కూడా సచివాలయానికి. సో ఈ నేపథ్యంలో అంతమంది సిబ్బంది అవసరం లేదు అనేది. ఈ నేపథ్యంలో ఇక వీళ్ళకైతే చేతి నిండా పని ఉంటుంది. ఆర్ఎన్బిలో అయితే 860 కోట్లతో రహదారి మరమ్మతులు 97% పూర్తి చేశారు ఇప్పటికే. కొత్తగా మరో 3,200 కోట్ల రూపాయలతో రహదారి విస్తరణ అభివృద్ధి ప్రాజెక్టు పనులు చేపట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఏఈల కొరత ఉంది. సచివాలయంలో ఇంజనీరింగ్ సిబ్బందిని ఆర్ఎన్బిలో వినియోగించడం వల్ల క్షేత్రస్థాయిలో సిబ్బంది కొరత తగ్గుతుందని, ప్రాజెక్టులను వేగంగా చేపట్టొచ్చని సీఎం చెప్పారు. రాష్ట్రంలో రహదారి మరమ్మతులు, విస్తరణ అభివృద్ధి పనుల కోసం ఏటా ఆర్ఎన్బికి 2,000 కోట్లు నిధులు ఇవ్వాలి అనేది ఆర్ఎన్బి మంత్రి జనార్దన్ రెడ్డి అయితే కోరారట.